కొనుగోలు ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో జరగాలనే ఒక తపనతోటి మా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి మేము ఈ కార్యక్రమం గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి కోసం ఒక అద్భుతమైన ప్రక్రియ ప్రారంభించాం. ఇప్పటి వరకు పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగింది. దాదాపు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ కొనుగోలు చేసిన ధాన్యం ఇరవై నాలుగు గంటల లోపే రైతుల ఖాతాలోకి జమ చేయడం అనేది ఒక నమ్మకం, ఒక భరోసా, రైతు పడిన కష్టానికి ఆ గుర్తింపు రావాలనే ఆలోచనతోటి మేము ఆదర్శవంతంగా ఉండాలనే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు రేపల్లి నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో రైతాంగాన్ని కలిసాం. రైతు సహాయ కేంద్రాల్లో కూడా ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు, అదేవిధంగా సాంకేతికంగా ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటిని అధిగమించుకునే విధంగా తేమ శాతంలో రైతాంగానికి ఎక్కువ నష్టం జరగకూడదని మా ప్రభుత్వంలో ఉన్న అధికారులు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, స్థానికంగా ఉన్న మా డిస్ట్రిక్ట్ మేనేజర్, అదేవిధంగా రైస్ మిల్లర్స్ తోటి ఎప్పటికప్పుడు సమావేశం జరుపుకుంటూ రైతాంగానికి మాత్రం ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ధాన్యం సేకరణ జరగాలని పట్టుదలతో చేస్తాం. అయినా కానీ మనకి ఎప్పటి నుంచో ఉన్న వ్యవస్థ, దళారుల వ్యవస్థ, వాళ్ళు వాతావరణంలో కొంచెం మార్పు ఉందనే ఒక ఆందోళన సృష్టించి రైతుల్లో తక్కువ ధరకి వాళ్ళు ధాన్యం కొనుగోలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో మాకు మాకు అధికారికంగా వ్యవసాయ శాఖ నుంచి వచ్చిన సమాచారం మేరకు ఇంకా వారం పది రోజులు కోతలు ఇంకా చేయడానికి టైం ఉంది. అయితే రైతన్న ఈ హడావుడిలో పాపం ఈ ఆందోళనలో ఒక్కొక్కసారి పచ్చిధాన్యాన్ని కూడా కోసేసి కొంతవరకు ఇబ్బంది పడే పరిస్థితులు సొంతంగా తెచ్చుకుంటున్నారు. దయచేసి దాన్ని మీరు మానుకోండి. ప్రభుత్వం మీ వెంట ఉంటుంది, మీకు అండగా నిలబడతాం. గత సంవత్సరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి సూచనతోటి ఆ రోజు కూడా పదిహేడు శాతం కన్నా ఎక్కువ ధాన్యం ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి మేము ఇన్వాల్వ్ అయ్యి ఖచ్చితంగా అక్కడ ఉన్న రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం నేను మీకు చెప్పాలి. బాపట్ల జిల్లాలో మొట్టమొదటిసారి నాలుగు సంవత్సరాల తర్వాత ధాన్యం సేకరించడం అనేది గత సంవత్సరం ప్రారంభించాం. అది కేవలం యాభై వేలు మెట్రిక్ టన్నులు అనుకున్నాం, డెబ్బై ఐదు వేలు మెట్రిక్ టన్నులు వెళ్ళాం. ఈ సంవత్సరం రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరకు వాళ్ళకి టార్గెట్ ఇచ్చాం. దేనికోసం అంటే అంతిమంగా మన బిడ్డల కోసమే. మధ్యాహ్న భోజన పథకం కింద మన ప్రభుత్వంలో ఉన్న నలభై ఒక్క వేల పాఠశాలలు, సుమారు నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్ లో మధ్యాహ్న భోజనం పథకం కింద మా పౌర సరఫరాల శాఖ నుంచి మేము సరఫరా చేస్తున్నాం. కాబట్టి రైతు కూడా గర్వంగా ఇది మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం అనే ఆలోచనతోటి ఫైన్ క్వాలిటీ రైస్ ఏదైతే ఈ ప్రాంతంలో పండిస్తారో ప్రతి గింజ, ప్రతి బస్తా కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వ్యవసాయ శాఖ అంచనాల మేరకు దాదాపు మూడు లక్షల మెట్రిక్ టన్ వరకు ఉంటుందని అంటున్నారు ప్రొడక్షన్. మేము రెండు లక్షల టార్గెట్ పెట్టుకున్నాం. అవసరమైతే మూడు లక్షలు కూడా కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేది.